కాశీవాస్తు ప్రేక్షకులకి నమస్కారం. నా పేరు శ్రీనివాస్ కాశిరెడ్డి. నేను ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాను. దాంతోపాటు వాస్తుశాస్త్రంలో పరిశోధన చేస్తుంటాను. ప్రజలకి వాస్తుశాస్త్రంపై అవగాహన కలిగించడానికి ఈ యూట్యూబ్ ఛానల్ని స్థాపించడం జరిగింది. దాంట్లో భాగంగా ఇంతకుముందు చాలా వీడియోలు చేశాను. ఈరోజు చేయబోయే వీడియో ఏంటంటే, సో ఇంటికి ఎన్ని గదులు ఉండాలి, అవి ఎలా ఉండాలి అన్నది ఈరోజు వీడియో. సో ఈ వీడియోలోకి వెళ్ళే కంటే ముందు అందరికి కూడా ఒక విన్నపం. సో ఈ వీడియోలన్నీ షేర్ చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బటన్ నొక్కి నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇంకా టాపిక్లోకి వెళ్తే, గదులు ఎన్ని గదులు ఉంటే మంచిది ఇంటికి. సో మనకు చాలా చూస్తుంటాం మనం యూట్యూబ్లో వీడియోలు చూసినప్పుడు ఎన్ని కిటికీలు ఉండాలి, ఎన్ని ద్వారాలు ఉండాలి, ఎన్ని పిల్లర్లు ఉండాలి, ఇట్లాంటివి వినిపిస్తూ ఉంటాయి మనకి ఆ యూట్యూబ్ వీడియోల్లో. బట్ మీకు ఇది కొత్తగా అనిపిస్తుండొచ్చు, ఎన్ని గదులు ఉండాలి అన్నది. కానీ ఇది చాలా ఇంపార్టెంట్. సో మీకు ఇది ఆధునిక వాస్తులో కానీ ప్రాచీన వాస్తులో కానీ ఎక్కడ కూడా ఉండదు ఇది. అయితే ఆధునిక వాస్తులో కొంత ఇండైరెక్ట్గా చెప్పారు అది. దాన్ని దాన్ని బేస్ చేసుకొని నేను గదులు ఎలా ఉండాలి, వాటి వాటి ఎలా ఉంటే వాటి ఫలితం ఎలా ఉంటుంది, దాన్ని వాస్తు సెట్ చేసేటప్పుడు గదుల అమరికని ఎలా యూజ్ చేసుకోవాలన్నది, సో దాన్ని దాన్ని వివరిస్తూ నేను కూడా ఒక బుక్ రాశాను. సో అందరికీ చెప్తా ఉన్నాను ప్రతి వీడియోలో. సో ఇది ఆధునిక వాస్తుకు చాలామంది ప్రామాణికంగా భావించే పుస్తకం, గౌరు తిరుపతి రెడ్డి గారు రాసింది. బట్ దీంట్లో కూడా కొంచెం లైట్గా టచ్ చేశారు గదులు ఎలా ఇండైరెక్ట్గా అది కూడా. బట్ నేను ఇంకా దాని మీద తీవ్రమైన పరిశోధన చేసి, సో గదులు ఎలా ఉండాలి, వాటి అమరిక, గదుల అమరిక అని ఒక ప్రత్యేకమైన టాపిక్ కూడా దాంట్లో పెట్టడం జరిగింది. సో కావాల్సిన వాళ్ళు ఈ పుస్తకం నాకు వాట్సాప్లో మెసేజ్ పెట్టవచ్చు. ఓకే, సో గదుల అమరిక ఇప్పుడు చూద్దాం. అసలు ఏంటి గదుల అమరిక అంటే, మీ ఎన్ని గదులు ఉండాలి, ఎన్ని గదులు ఉంటే మంచిది. సో ఉదాహరణకి ఇలా ఉందనుకోండి. సో ఇప్పుడు నాలుగు గదులు ఉన్నాయి. ఆ నాలుగు గదులు ఎలా ఉన్నాయి? రెండు వరుసలలో ఉన్నాయి. సో దీన్ని రెండు ఇంటూ రెండు అంటాం. ఇలా ఉందనుకోండి. సో ఇది రెండు ఇంటూ మూడు. సో ఇది అడ్డంగా కూడా ఉండొచ్చు, ఇటు రెండు ఇటు మూడు కూడా ఉండొచ్చు. ఇలా ఉందనుకోండి, ఇది మూడు ఇంటూ మూడు.
సో దీనికి ఇది వాస్తు ప్రకారం ఎట్లా అన్నది ఫస్ట్ మొదటిది ఏంటంటే గదుల ఉపయోగం. సో ఏ గది దేనికి వాడాలి అన్నది ఉపయోగ తెలియాలి అంటే గదులు ఎలా ఉన్నాయో, అమరిక ఎలా ఉందో తెలియాలి. సో ఇది ఈశాన్య గది, ఇది వాయువ్యం గది, ఇది నైరుతి గది, ఇది ఆగ్నేయం గది. సో నాలుగే గదులు ఉన్నాయి. స్థలం దిక్కుకున్నప్పుడు తెలుసుకోండి. ఇప్పుడు నేను చెప్పేది స్థలం దిక్కుకుంది లేదా ట్వంటీ టూ డిగ్రీస్ కంటే తక్కువ ఉందనుకోండి, సో ఇది వర్తిస్తుంది. ఇది కూడా అంతే. సో ఇది వాయువ్యం గది అంటే ఇది తూర్పు, ఇది పడమర అయినప్పుడు ఇది ఉత్తరం అనుకోండి, ఇది దక్షిణం. సో వాయువ్యం, ఇది ఈశాన్యం గది, ఇది ఆగ్నేయం గది, ఇది నైరుతి గది. అప్పుడు ఈ మధ్య గది ఏమవుతుంది? ఉత్తరం గది అవుతుంది. ఈ మధ్య గది పడమర గది అవుతుంది. ఈ మధ్య గది తూర్పు గది అవుతుంది. ఈ మధ్య గది దక్షిణం గది అవుతుంది. ఇక్కడ మూడు గదులు ఉన్నాయి చూడండి, రెండు ఇంటూ మూడు ఉన్నప్పుడు సో ఇది తూర్పు అనుకోండి, అప్పుడు ఇది ఈశాన్యం గది అవుతుంది, ఇది వాయువ్యం గది అవుతుంది, ఇది తూర్పు గది అవుతుంది, ఇది పడమర గది అవుతుంది, ఇది నైరుతి గది అవుతుంది, ఇది ఆగ్నేయం గది అవుతుంది. సో ఇప్పుడు మీకు అర్థమవుతుంది ఇది. సో గదులు ఏ గది దేనికి వాడాలి అన్నప్పుడు ఇది ఇంపార్టెంట్, ఇలా చూడాలి మనం. సో అంటే ఇది ఈశాన్యం గది, ఇది ఆగ్నేయం గది. సో కిచెన్ అంటే ఎక్కడ? ఆగ్నేయం గది అంటే ఇక్కడ పెడతాం. సో ఈశాన్యం గదిలో కూడా వంట చేసుకోవాలని కొన్ని ప్రాచీన గ్రంథాల్లో ఉంది. వాళ్ళు పెడతారా పెట్టరా అన్నది వేరే విషయం. అప్పుడు ఈ గదిలో చేసుకోవాలి, అది వేరే విషయం. సో ఇట్లా ఇవి గదులు దేనికి ఎలా వాడాలి అన్నప్పుడు, సో నైరుతి బడి పడక గది అనుకోండి, సో ఇక్కడ కానీ ఇక్కడ ఇది నైరుతి, ఇది కూడా నైరుతి అవుతుంది. సో ఆ గదుల ఉపయోగం తెలుసుకోవడానికి ఫస్ట్ ఈ ఎన్ని గదులు ఉన్నాయని తెలుసుకోవాలి మనం. తర్వాత ఏంటంటే ద్వార నిర్ణయం చేసేటప్పుడు లేదా బాహ్య ద్వారాలు ఎక్కడైనా పెట్టేటప్పుడు కూడా ఈ ద్వార గదులకు ఇంపార్టెంట్ అన్నమాట. అంటే ఏంటి అంటే, సో ఆధునిక వాస్తుశాస్త్రం చెప్తున్నాను నేను. ప్రాచీన వాస్తు ప్రకారం ఏంటంటే గదితో సంబంధం లేదు. అంటే ఏంటి, మీరు ఉదాహరణకి దేవతాస్థానాల ప్రకారం ద్వారం పెట్టమన్నారు అనుకోండి, so N three N four N ఫైవ్లో పెడతారు, పెట్టమని చెప్పారు గ్రంథాల ప్రకారం. అలా పెడతారా పెట్టరా అది వేరే విషయం, ఎవ్వరూ దేవతాస్థానాలు ఫాలో కావట్లేదు, అది వేరే విషయం. అంటే ఏంటి, ఈ మూడో ద్వారం ఎన్ ఎన్ అంటే నార్త్, ఉత్తరంలో మూడోది, ఎక్కడి నుంచి వాయువ్యం నుంచి మూడోది, తొమ్మిది భాగాలు చేయాలి. తొమ్మిది భాగాలు చేసినప్పుడు మూడో భాగం అక్కడ ద్వారం పెట్టుకోమన్నారు. సో అది ఇక్కడైనా పెట్టుకోవచ్చు మీరు ప్రాచీన వాస్తు ప్రకారం, అది గదితో సంబంధం లేదు, అది ఎక్కడ ఉన్నదన్నది చూసి ద్వారం పెట్టుకోవాలి. ఓకే, సో ఇప్పుడు మన ఆధునిక వాస్తు ప్రకారం ఏంటి, ఆధునిక వాస్తు ప్రకారం ఏంటంటే ఉచ్చ నీచాలు చూస్తాం. మూడు పాయింట్లు అర్థం చేసుకోవాలి ఇక్కడ.
ఉచ్చ నీచము, రెండు గదికి ఉచ్చంలో ఉండాలి, మూడు గదిని కూడా చూడాలి, ఏ గదికి ద్వారం పెడుతున్నారన్నది కూడా చూడాలి. అంటే అది ఈశాన్యం గదా, ఉత్తరం గదా, వాయవ్యం గదా, తూర్పు గదా అన్నది కూడా చూసి ద్వారం పెట్టాలన్నమాట. ఈ మూడు పాయింట్లని అర్థం చేసుకోవాలి. ఇది అర్థం చేసుకోలేక చాలామంది ఈశాన్య ద్వారాలు దరిద్రం అని చెప్పి, ఉత్తర ద్వా మధ్య ద్వారాలు మంచి అని చెప్పి, ఆ ద్వారాల గురించి ఇంకా ఎవరికి కూడా దాని గురించి ఒక స్టేబుల్గా లేదు. పెద్ద పండితుల వారు కూడా లాస్ట్కి ఇప్పటి వరకు నాలుగు సార్లు మార్చారు. వారు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే జస్ట్ ఉచ్చ నీచాలు కాదు, గదికి ఉచ్చం ఏ గదికి పెడుతున్నారన్నది కూడా చూడాలి. అంటే ఏంటి, ఇప్పుడు మీరు మీకు ఉత్తర ద్వారం కావాలనుకున్నారనుకోండి, అప్పుడు ఇక్కడ చూడండి, దీంట్లో మాత్రమే మీకు ఉత్తర ద్వారం పాసిబుల్ అవుతుంది. రెండు, ఇప్పుడు ఇక్కడ తూర్పు ద్వారం కావాలంటే ఇక్కడ పెట్టుకోవచ్చు, బట్ ఇక్కడ ఉత్తర ద్వారం పాసిబుల్ కాదు. ఇక్కడ తూర్పు ద్వారం అయినా ఉత్తర ద్వారం అయినా అంటే ఏంటి, లేదా పడమర ద్వారం కావాలి, ఇక్కడ పెట్టుకోవచ్చు మీరు, ఇక్కడ కూడా పెట్టుకోవచ్చు, బట్ ఇక్కడ పడమర ద్వారం లేదు. సో అది అంటే ఏంటి, ఈ పాయింట్ చూడండి, ఏ గదికి పెడుతున్నారన్నది ఇంపార్టెంట్. మీరు ఆ ద్వారం పడమర గదికి పెడితే అది పడమర ద్వారం అవుతుందన్నమాట. అంటే ఏంటి, ఇప్పుడు ఇక్కడ చూసారనుకోండి ఇది, సో ఇది పడమర, మీరు ఇక్కడ సెంటర్ ద్వారం అని ఇక్కడ పెట్టారనుకోండి పడమర అని చెప్పేసి, అది పడమర ద్వారం కాదు అది. అంటే ఏంది, అది అది ఏమవుతుంది, అది ఈ గదికి నైరుతి అవుతుంది. ఇక్కడ కూడా అంతే, మీరు ఉత్తర ద్వారం అని ఇక్కడ పెట్టారనుకోండి, సో అది ఆ గదికి వాయవ్యం అయిపోయింది. సో అది వాయువ్య ద్వారం ఇచ్చే ఫలితమే ఇస్తుంది. అంటే గదికి కూడా ఉచ్చంలో ఉండాలి, ఏ గది అన్నది కూడా చూడాలి. ఇక్కడ పెట్టారనుకోండి, సో ఈ ఈ గది కొంచెం పెద్దగా చేసి ఇక్కడ పెట్టారనుకోండి, అప్పుడు ఏమవుతుంది, ఇది సెంటర్ ద్వారమే, ఎన్ ఫైవే, మధ్య ద్వారమే, ఉత్తరమే, ఈ గదికి కూడా ఉచ్చ భాగంలోనే ఉంది, బట్ స్టిల్ అది తప్పు అవుతుంది. ఎందుకు, ఈ మూడో పాయింట్ మ్యాచ్ అవ్వలేదు, మూడో పాయింట్ అక్కడ బ్రేక్ అయిపోయింది, ఏ గదికి పెట్టాలన్నది. సో ఇది ఇంపార్టెంట్ మనకి. సో బాహ్య ద్వారం పెట్టేటప్పుడు కూడా కొన్ని వీడియోలు చేశాను, ఆగ్నేయం గదికి తూర్పు ద్వారం, అలాగే వాయువ్యం గదికి ఉత్తర ద్వారం ఉండకూడదని. అంటే ఏంటి, ఇప్పుడు ఇది ఆగ్నేయం గది, సో ఇది ఆగ్నేయం మూల, ఇది కిచెన్ అనుకోండి, ఇట్లా కిచెన్లో నుంచి బయటికి వెళ్ళడానికి ద్వారం పెట్టకూడదు. సో దాని స్థానంతో సంబంధం లేకుండా అలా పెట్టకూడదు మీరు. ఇక్కడైనా సరే, ఇప్పుడు ఇది కొంచెం ఈ రూమ్ పెద్దగా చేశారనుకోండి, ఇక్కడ తూర్పు ద్వారం మధ్యలోనే ఉంది కదా అని పెట్టకూడదు.
సో అంటే ఏంటి, మీకు గదులు ఎలా ఉన్నాయన్నది కూడా మీరు అర్థం చేసుకొని ద్వారాన్ని పెట్టాలి. అది అర్థం చేసుకోలేక ఒకసారి డిగ్రీల వాస్తు అని చెప్పేసి, ఒకసారి అంటే ఏంటి డిగ్రీల వాస్తు అంటే వారి దృష్టిలో మధ్యలో ద్వారం పెట్టి, సారీ మధ్యలో దిక్సూచి పెట్టి ఇంటి మధ్యలో ఎక్కడ తూర్పు చూపిస్తే అక్కడ ఒక ద్వారం, ఎక్కడ ఒక పడమర చూపిస్తే అక్కడ ఒక ద్వారం, ఎక్కడ దక్షిణం చూపిస్తే అక్కడ ఒక నాలుగు ద్వారాలు పెట్టాలట. దిక్కులకే ద్వారాలు పెట్టండి అని చెప్పారు దీర్ఘాలు తీసి. అది అయిపోయింది. అది పక్కకేసి తర్వాత మళ్ళీ ఏంటి దేవతాస్థానాల ప్రకారం చెప్పారు. దాని మీద ఎపిసోడ్ల మీద ఎపిసోడ్ చేశారు, వాటిని పక్కకు పడేశారు. ఇప్పుడు ఎన్ని డిగ్రీలు తిరిగినా మధ్యలోనే ద్వారం పెట్టమంటున్నారు. అప్పుడు ఏమో ఎప్పుడు అప్పుడు ఏమవుతుంది అది మీరు ఆలోచించాల్సింది. ఎన్ని డిగ్రీలు తిరిగినా మధ్యలోనే ద్వారం పెడితే వాళ్ళు ఇచ్చే జస్టిఫికేషన్ ఏంటంటే, ఎన్ని డిగ్రీలు తిరిగినా మధ్యలోనే ఎందుకు పెట్టాలి అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఎన్ని డిగ్రీలు తిరిగినా ఈశాన్యం ఇక్కడే ఉంటుందట. ఒకసారి ఆలోచించండి, నేను ఒక ప్రశ్న వేస్తాను. సపోజ్ మీరు ఇక్కడ రెండు భాగాలు వదిలేసి సెప్టిక్ ట్యాంక్ పెట్టారు, బట్ ఇది ఒక ఫిఫ్టీన్ డిగ్రీస్ తిరిగింది లేదా ట్వంటీ డిగ్రీస్ తిరిగింది. అప్పుడు ఏమవుతుంది? ఆగ్నేయం మధ్య వరకు ఆగ్నేయమే ఉంటుంది. అదేమవుతుంది మరి? అప్పుడు ఎన్ని డిగ్రీలు తిరిగినా ఇక్కడ ఆగ్నేయంలోనే ఉంటే ఆ సెప్టిక్ ట్యాంక్ మీరు జరుపుతారా జరపరా? అది నా ప్రశ్న. సో ఎన్ని డిగ్రీలు తిరిగినా ఈశాన్యంలోనే ఉంటుంది కదా. ఒకవేళ డిగ్రీలు తిరిగితే మీరు రెండు భాగాలు వదిలిపెడతారా సెప్టిక్ ట్యాంకు, ఇంకా ఎక్కువ భాగాలు వదిలిపెడతారా? అలాగే వాయువ్యంలో కూడా అంతే, ఈశాన్య ప్రాచిలో ఉన్నప్పుడు సో ఇటు తిరిగింది అనుకోండి, ఇటు ఉండాల్సిన ఉత్తరం ఇటు వచ్చింది. సో ఇక్కడ రెండు భాగాలు వదిలి పెట్టారు ఇక్కడ సెప్టిక్ ట్యాంకు. సో అది ఇటు తిరిగింది, ఒక ten degrees fifty twenty degrees తిరిగింది అనుకోండి. అప్పుడు మీరు ఎక్కువ స్థానాలు వదులుతారా లేకుంటే అక్కడే పెడతారా? అంటే మీరు ఒకవేళ సెప్టిక్ ట్యాంక్ ఇక్కడ జరిపారంటే దాని అర్థం ఈశాన్యం అక్కడ లేదని అర్థం, వాయువ్యం కూడా జరిగిందని అర్థం. సో దాని అర్థం ఏంటి అంటే, సో ఏది పడితే చెప్పేసుకుంటూ వెళ్ళిపోవడమే అనమాట. అంటే ఎన్ని డిగ్రీలు తిరిగినా మధ్యలోనే ఎందుకు ద్వారం పెట్టాలంటే వాళ్ళు చెప్పిన జస్టిఫికేషన్ ఎన్ని డిగ్రీలు తిరిగినా ఈశాన్యం అక్కడే ఉంటుందని. మరి ఇక గ్రంథాల్లో డిగ్రీ అసలు ఇల్లు తిప్పి కట్టొద్దన్నారు, అది వేరే విషయం. సో ఇది ఎలా ఉందంటే గుండె పనిచేయట్లేదన్నా పర్వాలేదు మిగతా ట్రీట్మెంట్ కంటిన్యూ చేయన్నట్టుగా ఉంది. ఓకే, సో ఇది గదిలో నిర్ణయం. బాహ్య ద్వారాలు పెట్టేటప్పుడు కూడా ఆ బాహ్య ద్వారం అది దిశ ఒకటే కాదు, అది ఏ గదికి ఉంది. సో ఇక్కడ కావాలంటే ద్వారం పెట్టుకోవచ్చు మీరు. అదేంటి పశ్చిమ వాయు స్థలం దిక్కుకున్నప్పుడు జాగ్రత్తగా వినండి, స్థలం దిక్కుకున్నప్పుడు పశ్చిమ వాయువ్య ద్వారం మంచిది. అయితే ఏంటి, అది ఇటు పెట్టకూడదు, సో ఇది సో చాలామంది ఏం చేస్తున్నారంటే ప్రాచీన వాస్తు వాళ్ళు కూడా ఆధునిక వాస్తులో చెప్పిన వాటికి వాటిని బ్రేక్ కాకుండా ప్రాచీన వాస్తుని పాటిస్తున్నారు, మళ్ళీ దీన్నే తిడతా ఉన్నారు. సో ఇట్లా తర్వాత నడక. సో ఆధునిక వాస్తులు కొంతమంది ద్వారానికి ఎదురుగా ద్వారాలు ఉండాలి ఇట్లా చెప్తూ ఉంటారుగా, సోమసూత్రం, బ్రహ్మసూత్రం. సోమసూత్రం అంటే ఏంటంటే సో వీళ్ళు ఇక్కడ ఒక ద్వారం పెడతారు, ఇక్కడ ఒక ద్వారం పెడతారు, అది బ్రహ్మసూత్రం. ఇక్కడ ఒక ద్వారం, దానికి ఎదురుగా ఇక్కడ ఒక ద్వారం, మూడు వరుస ద్వారాలు, మూడు ఎన్నో పెడతారు, అది సోమసూత్రం. ఇక ఈ సూత్రాలు అన్నీ ఫాలో అవుతారు. ఆధునిక వాస్తు ఏంటంటే నడక అనేది ఒకటి ఉంది. నడక అంటే ఏంటంటే సో ఇక్కడ ద్వారం పెట్టామనుకోండి, పడమరలో ఒక ద్వారం పెట్టాం, ఈశాన్యంలో ఒక ద్వారం పెట్టాం, ఇది రోడ్డు పడమరలో ఉన్నప్పుడు సో మన నడక ఏమవుతుంది, ఇక్కడ గేట్ వస్తుంది. అంటే పడమరలో గేట్లో నుంచి ఎంటర్ అయ్యి, పడమర ముఖద్వారంలోంచి ఎంటర్ అయ్యి ఈశాన్యంలోంచి ఎగ్జిట్. ఇది దొడ్డి గుమ్మం అనమాట, ఎగ్జిట్ అంటాం, దొడ్డి గుమ్మం లేదా పానీ ద్వారం ఏదో అంటాం. అంటే ఏంటి, మీ నడక పశ్చిమం నుంచి ఈశాన్యం వైపుకు ఉంది. ఇట్లాంటి ఇల్లు సూపర్గా ఉంటుంది. అది ఎలా చెప్తున్నాము? పరిశీలన ద్వారా చెప్తున్నాం, గ్రంథాల్లో ఉండదు. ఆధునిక వాస్తు వాళ్ళు చెప్పారు దాన్ని, మీరు కూడా పరిశీలించి చూసుకోవచ్చు. దీన్నే ఎందుకు పాటించాలి మీరు? సో ద్వారా దేవతా స్థానాలు వాళ్ళు పాటించరు అనుకోండి, ఆధునిక వాస్తుని ఎందుకు పాటించాలి అంటే, సో ప్రతి వీడియోలో చెప్తాను మీకు, అందరూ అన్ని వీడియోలు చూడకపోవచ్చు. ఇక్కడ నష్టం జరిగిందనుకోండి, ఇక్కడ దోషం కలిగితే ఒక ఒకే రకమైన నష్టాలు ఉంటాయి. ఇక్కడ దోషం కలిగితే, ఆగ్నేయంలో దోషం కలిగితే ఒక రకమైన నష్టం ఉంటుంది, ఇక్కడ దోషం కలిగితే ఒక రకమైన నష్టం, ఇక్కడ దోషం కలిగితే ఒక రకం. అలాగే దిక్కులు కూడా నాలుగు అంటే ఎనిమిది దిక్కుల్లో ఎక్కడైనా ఒక దోషం జరిగితే దాని తాలూకు నష్టాలు మనకు స్పష్టంగా తెలుస్తాయి. ముఖ్యంగా వాయువ్య దోషాలు అయితే మనం ప్రత్యేకంగా కనిపిస్తాయి మనకి. వా ఒక్కోసారి మనిషి మాట్లాడే విధానం చూస్తే వాళ్ళ ఇంట్లో వాయువ్యం దోషం ఉంటుంది అనొచ్చు. నాకు ఫోన్ చేస్తారు కదా చాలామంది. సో కొన్నిసార్లు వాళ్ళ ఇంట్లో వాయువ్యం ఉందని దోషం ఉందని తెలుస్తుంది. ఎట్లా? దివ్య దృష్ట. మళ్ళీ మీరు దివ్య దృష్టి అనుకునేవాళ్ళు అనుకోరు, అనుకునేవాళ్ళు అనుకుంటారేమో. అది ఎలా తెలుస్తుందంటే వాళ్ళు యాంగ్జైటీగా ఉంటారు. సో కంగారు కంగారుగా మాట్లాడడం కానీ ఇట్లాంటివి, లేదా ఎక్కువ టెన్షన్ పడుతూ ఉంటే వాళ్ళలో వాయవ్య దోషం ఉన్నట్టు అర్థం, అలా తెలుస్తుంది అది. అయితే ఇల్లుని కూడా మనిషిని చూడకుండా ఇల్లుని చూసి ఆ ఇంట్లో ఇలాంటి దోషాలు ఉన్నాయి అంటే వాళ్ళకి ఇలాంటి సమస్య ఉందని కూడా మనం చెప్పగలుగుతున్నాం ఈరోజు. అంటే ఇంత స్పష్టంగా వాయువ్య దోషాల వల్ల కలిగే నష్టాలు, ఆగ్నేయక దోషాల వల్ల కలిగే నష్టాలు మనం చెప్తుంటే అవి వదిలేసి ఇంకా ఇక్కడ ద్వారం పెట్టుకుంటే సర్వనాశనం అయిపోతారు, అక్కడ పెట్టుకుంటే ఎక్కడికో ఒక రేంజ్లోకి వెళ్ళిపోతారు, ఇట్లా చెప్తా ఉన్నారు. సో మీరు బాగా ఒక్క ప్రశ్న వేయండి ప్రాచీన వాస్తవాలని ఎవరినైనా. వాయవ్యంలో ఇది వాయవ్యం అనుకోండి. సో ఇక్కడ ఇక్కడ వేస్తాను.
ఇది ఇల్లు, ఇక్కడ ఇది వాయవ్యం అనుకుందాం. ఈ వాయువ్యంలో సెప్టిక్ ట్యాంక్ ఉంటే ఏమవుతుంది? వాయువ్యంలో గేట్ ఉంటే ఏమవుతుంది? ఇక్కడ ఉత్తర వాయువ్యంలో ఒక వీధి పోటు ఉంటే ఏమవుతుంది? ఈ వాయువ్యంలో మూత ఉంటే ఏమవుతుంది? ఈ అడగండి. వాళ్ళు సూటిగా సమాధానం చెప్తే ఇక వాళ్ళు నిజమైన పండితులు అనుకోవచ్చు. కానీ ఎవ్వరు చెప్పరు, అవి వాటి గురించి మాట్లాడరు మీతోటి. ఎంతసేపు అక్కడ పెడితే సర్వనాశనం, ఇక్కడ పెడితే ఇది, ఈశాన్య ద్వారాలు దరిద్రం, మధ్య ద్వారాలు పెట్టుకుంటే ఎక్కడికో వెళ్ళిపోతారు, ఇట్లా చెప్తారు. అంటే ఏంటి ఇవన్నీ? ఇప్పుడు నేను ఏ దోషాలు చెప్పిన వాటి అన్నిటికీ ఒకటే రిజల్ట్ ఉంటుంది, సింపుల్. ఎనిమిది దో నా ఎనిమిది దిక్కులు ఉన్నాయి, ఎనిమిది దిక్పాలకులు, ఎనిమిదే రకాల దోషాలు ఉంటాయి. అంతేగాని ముప్పై రెండు దేవతా స్థానాలు ఏది ఈజీ ఆలోచించండి, ఏది నిజం అన్నది కూడా ఆలోచించండి. నవగ్రహాలు, పంచభూతాలు ఇవి చాలదని ఇంకా వాస్తు పురుషుడు, వాస్తు పురుషుడు కాలు మీద ఏదైనా జరిగితే కాలు నొప్పి వస్తుంది, తలకాయ మీద ఏదైనా జరిగితే తల నొప్పి వస్తుంది, ఇట్లాంటివి చెప్తా ఉన్నారు. అవన్నీ వేస్ట్ అసలు. మీరు కరెక్ట్గా ఒక్కటే, నేను ఇంతవరకు ఒక్కరు నాకు సమాధానం చెప్పట్లే. వాస్తుశాస్త్రంలో అష్టదిక్పాలకుల పాత్ర ఏంటి అని చెప్పాను. వీళ్ళందరూ కనిపిస్తున్నారు, నవగ్రహాలు కనిపిస్తారు, they they పంచభూతాలట, దేవ వీళ్ళెవరు ఇంకా దేవతా స్థానాలు, ఇంతమంది ఉన్నారు. మరి దే వీళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఏం చేస్తారు? ఇంతవరకు సమాధానం లేదు. ఒకటే ప్రశ్న, ఈశాన్య ద్వారాలు దరిద్రం ఎక్కడ ఉంది? ఇంకా అంతవరకు అడిగితే ఓకే, అది తెచ్చిన వాడెవడు, అవి ఇంప్లిమెంట్ చేసే వాళ్ళని తన్నండి తరమండి కూడా అన్నారు. సో అందుకే ఇవి చెప్పాల్సి వస్తుంది మీకు. ఎంతోమంది ఊళ్ళో ఇంకేమనంటే లోకల్ పండితులు, మీరేదో ఏదో ఇంటర్నేషనల్ పండితులు అయినట్టు. లోకల్గా కూడా ఎంత మంచిగా స్థలం దిక్కుకుంటే మీకు ఆధునిక వాస్తుశాస్త్రం మీకు ప్రకారం మీకు మంచిగా నాలుగు వైపులా స్థలం సెట్ చేసి ముగ్గు పోసే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. సో అది మనకు ప్రాబ్లం ఎక్కడొచ్చింది, దిక్కులకు లేనప్పుడు ఎలా నిర్మించాలనేది ఆధునిక వాస్తుశాస్త్రంలో లేదు. సో అది తెలుసుకోవడానికే నేను ఈ బుక్ రాశాను. ఒకవేళ మీరు నిజంగా డిగ్రీల వాస్తు తెలుసుకోవాలనుకుంటే ఈ బుక్ చదవండి. సో చాలామంది ఆధునిక వాస్తు ప్రకారం కట్టిన ఇల్లు కూడా దానివల్ల నష్టం కలుగుతుందంటే సో అది డిగ్రీలకు లేకుండా ఉండడం, సో దానికి అనుగుణంగా కట్టకపోవడం, డిగ్రీలకు లేదు బట్ అది డిగ్రీలకు లేన లేకుంటే ఎలా కట్టాలో అలా కట్టకపోవడం అనమాట. సో ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది. సో నడక కూడా ఇంపార్టెంట్. అంటే పడమర గదిలోకి ఎంటర్ అయ్యి ఈశాన్యం గదిలోంచి బయటకు వస్తే అది పశ్చిమం నుంచి ఈశాన్యం నడక అవుతుంది. అంతేగాని ఇక్కడ ఏదో జస్ట్ ఆ పడమర ఎక్కడొస్తుందో అక్కడ చూస్తే అది పడమర ఎంట్రన్స్ కాదు. ఇప్పుడు ఇప్పుడు పెడుతున్నారో లేదో తెలియదు నాకు, నా నాకు తెలిసి ఇప్పుడు వాళ్ళు కూడా పెట్టడం మానేసి ఉంటారు అట్లాంటి ద్వారాలు. ఎట్లాంటివి? ఇట్లాంటివి.
ఇలా పెట్టారు కొంతమంది, పాతకాలంలో పెట్టారు. ఇలా ఉందనుకోండి, ఇక్కడ ఇక్కడ పడమర ఇక్కడ ఒక ద్వారం పెడతారు, ఇక్కడ ఒక ద్వారం, ఇక్కడ ఒక ద్వారం. సో ఇది ఉత్తర ద్వారం అంట, ఇది పశ్చిమ ద్వారం అంట, ఇది మధ్య ద్వారం అంట. అట్లా పెట్టినవన్నీ తీసేశారు పాత రోజుల్లో. మళ్ళీ ఈ మధ్యకాలంలో వీళ్ళు ఇంప్లిమెంట్ చేసిన ఏమన్నా ఉంటే అవి చూపించి వాళ్ళ ఇంటోళ్ళతోటి సాక్ష్యం ఇప్పించమనంటే మీరు నమ్మొచ్చు. అది ఇలా కాదు, మధ్య ద్వారం పెట్టాలంటే ఇలా ఉండాలి, మూడు ఇంటూ మూడు ఉండాలి, లేదా కనీసం ఇలా రెండు ఇంటూ మూడు అన్నా ఒకవైపు మధ్య ద్వారం పెట్టుకోవచ్చు మీరు. సో అది తెలుసుకోండి మీరు. మధ్య ద్వారం మంచిదే, మధ్య ద్వారం ఆధునిక వాస్తు మాత్రమే ఆమోదిస్తుంది, కానీ దానికి కొన్ని నియమాలు ఉన్నాయి, ఇలా పెట్టుకోవాలి. దానికి గదుల అమరిక ఇంపార్టెంట్. సో తర్వాత డిగ్రీలకు లేదు, స్థలం డిగ్రీలకు ఉన్నప్పుడు ఇది, డిగ్రీలకు లేనప్పుడు ఎలా, ఈ గదులు కూడా మారిపోతాయి. సపోజ్ మీ ఇల్లు ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ తిరిగింది అనుకోండి. సో ఇదే ఇల్లు, ఇదే స్థలం ఇలా ఉంది. ఇప్పుడు ఇది ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ తిరిగితే అప్పుడు తూర్పు ఎక్కడ వస్తుంది? ఇక్కడ వస్తుంది, ఇక్కడ ఉత్తరం వస్తుంది, ఇక్కడ పడమర వస్తుంది, ఇక్కడ దక్షిణం వస్తుంది. అంటే దిక్కులన్నీ మూలలకు ఉంటాయి. తర్వాత అప్పుడు ఇది ఈశాన్యం, ఇది వాయువ్యం, ఇది ఆగ్నేయం, ఇది నైరుతి. అంటే ఇప్పుడు ఏమర్థమైంది మీకు? గదులు కూడా మారిపోతాయి. ఇది ఈశాన్యం గది అవుతుంది, ఇది నైరుతి గది అవుతుంది, ఇది వాయువ్యం గది అవుతుంది, ఇది ఆగ్నేయం గది అవుతుంది. అంటే ఇప్పుడు మీరు ద్వారం పెట్టాలనుకోండి, సో మీరు ఎక్కడ పెడుతున్నారు? ఈశాన్యం గదికి పెడుతున్నారా, తూర్పు గదికి పెడుతున్నారా, ఉత్తరం గదికి పెడుతున్నారా? మీకు ఇప్పుడు ఇంకో ప్రశ్న వేస్తాను పెద్ద పండితుల వారికి. సో ఇది ఎగ్జాక్ట్గా ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ తిరిగితే ఎలా ఉంటుందో తెలుసా? ఇది స్థలం స్క్వేర్కు ఉందనుకోండి, ఇలా ఉంటుంది. ఇక్కడ ఎగ్జాక్ట్గా రెండు భాగాలు తూర్పు ఇక్కడ ఉంటుంది, ఒక రెండు భాగాలు తూర్పు. అంటే తూర్పులో సగభాగం ఇటువైపు వస్తుంది, సగభాగం ఇటువైపు వస్తుంది. ఎగ్జాక్ట్గా ఒక నేను ఒక వీడియో చేశాను అన్నవరంకి సంబంధించింది. అప్పుడు మీరు ఇది తూర్పు అనాలా, ఇది తూర్పు అనాలా నాకు చెప్పండి. ఇంకా ఎగ్జాక్ట్ కార్నర్లో ఉంటే ఆ కార్నర్ నుంచి కార్నర్లోకి చూస్తే అది సగం తూర్పు ఇటు ఉంటుంది, సగం ఇటువైపు ఉంటుంది. అప్పుడు దాన్ని ఏ వైపు తూర్పుగా భావించాలి? అలాగే ఇక్కడ ఉత్తరం కూడా. సో ఇలా చూసినప్పుడు సగభాగం ఉత్తరం ఇటు ఉంటుంది, సగభాగం ఎగ్జాక్ట్గా ఇట్లుంటుంది ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ తిరిగినప్పుడు. అప్పుడు ఇది ఉత్తరం అనుకోవాలా, ఇది ఉత్తరం అనుకోవాలా? అలాగే జరిగింది అన్నవరంలో. సో మరి వాళ్ళు వాళ్ళు ఎలా ఉన్నదంటే అది ఇక్కడ ఉంది, రోడ్డు ఇటువైపు ఉంది, అది ఎగ్జాక్ట్గా వాళ్ళు దీని దీన్ని తూర్పు అనుకున్నారు, దీన్ని కూడా తూర్పు అనుకోవచ్చు ఆ లెక్కను చూస్తే. సో అంటే అది మారిపోతుంది అన్నది తెలుసుకోవాలి, ఎప్పటికప్పుడు మార్చేయడం ఆ నియమాలు. అదేమంటే వాటికి సమాధానం చెప్పకుండా పనికి మాలిన ప్రశ్నలని. సో సమాధానం చెప్పలేక పనికి మాలిన ప్రశ్నలు ఎలా అవుతాయి ఒకసారి ఆలోచించండి. సో ఇప్పుడు మీకు ఆ డిగ్రీలకు లేనప్పుడు ఆ గదులు కూడా మారిపోతాయి. అప్పుడు కిచెన్ ఇక్కడ పెట్టుకోవాలి మీరు, ఇది ఆగ్నేయం గది అవుతుంది, కిచెన్ ఇక్కడ పెట్టుకోవాలి. అప్పుడు ఇక్కడ మీరు ఇది ఇదేమవుతుంది, ఇది దక్షిణం రూమ్ అవుతుంది, ఇది బెడ్రూమ్ లాగా వాడుకోవచ్చు మీరు. కోని ఇది forty five degrees twenty degrees తిరిగింది అనుకోండి, అప్పుడు ఏం చేయాలి, ఒక ఇక్కడ ఒక చిన్న twenty five degrees twenty two point five degrees దాటి తిరిగిందంటే అప్పుడు ఇక్కడ చిన్న వాష్ ఏరియా ఏర్పాటు చేసుకోండి, అప్పుడు మధ్య గది కిచెన్ అవుతుంది. సో దిక్కు గది రెండు కూడా ఇంపార్టెంట్. అది తూర్పు గద పడమర గద అన్నది చూడాలి మీరు వాస్తు ఏదైనా ద్వారాలు ఏర్పాటు చేసేటప్పుడు, దాన్ని వాడుకునేటప్పుడు. ఓకే, సో ఇంకోటి ఏంటంటే మీరు కరెక్ట్గా twenty two point twenty three degrees తిరిగిందనుకోండి, అప్పుడు గదులు ఏర్పాటు చేయడం కూడా కష్టం. అందుకే సంధికోణం గురించి కూడా నా బుక్లో వివరించడం జరిగింది. సంధికోణం దగ్గర ఈ గదుల విభజన కూడా చాలా ప్రాబ్లమాటిక్గా ఉంటుంది. అంటే ఏంటి, మీ స్థలం ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ తిరిగితే మంచిది, లేదా జీరో డిగ్రీస్లో ఉంటే మంచిది, లేదా ఒక టెన్ డిగ్రీస్ తిరిగితే మంచిది, లేదా థర్టీ డిగ్రీస్ ఎబోవ్ తిరిగితే మంచిది. అలా కాకుండా ట్వంటీ ట్వంటీ ఫైవ్ అలా తిరిగిందనుకోండి, ఎయిటీన్ డిగ్రీసు అలా తిరిగినప్పుడు చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి సెట్ చేయడం అవన్నీ. ఓకే, సో మీరు అసలు గదులు ఎక్కడ ఉన్న ఇదంతా ఎప్పుడు వస్తుంది, మీకు దిక్సాధన చేయగలిగితే, నా ఒక వీడియో కూడా చేశాను దిక్సాధన ఎలా చేయాలని, అది తెలిస్తే మీకు అర్థమవుతుంది. సో ఇది ఇంపార్టెంట్. అంతేగాని ఎన్ని పిల్లర్లు ఉన్నాయి, ఎన్ని పిల్లర్లు ఉంటాయి, దీన్నే ఇప్పుడు ఇలా నేను మూడు ఇంటూ మూడు అన్నా కదా, ఇక్కడ ఎన్ని పిల్లర్లు వస్తాయి, one two three four. So నాలుగు నాలుగులో సిక్స్టీన్ పిల్లర్స్ వస్తాయి. సో ఇది మంచిది అంటే దీన్నే వేసి ఇక్కడ పిల్లర్ ఇక్కడ పిల్లర్ సిక్స్టీన్ పిల్లర్స్ వేసి సిక్స్టీన్ పిల్లర్స్ మంచిది అని చెప్పి ఒక పండితుడు చెప్తున్నాడు. దీన్ని ట్రాన్స్లేట్ చేసి దీన్ని అలా వేరే రకంగా, ఇది ఎంత సింపుల్గా ఉంది ఒకసారి ఆలోచించండి. సో నిజమైన వాస్తు ఏంటో తెలుసుకోవాలంటే ఆధునిక వాస్తు గ్రంథ సంబంధించిన గ్రంథాలు చదవండి. డిగ్రీల వాస్తు తెలుసుకోవాలంటే నా బుక్ చదవండి. నమస్కారం.